శ్రమ వచ్చినప్పుడు మనం వెంటనే ఏం చేయాలంటే వెంటనే మనం ఎలక్ట్ అయిపోవాలి.
శ్రమ వచ్చినప్పుడు మనం ఏం చేయాలంటే ఎలక్ట్ అయిపోవాలి.
మన కన్నుల చేత వాక్యాన్ని చదువుతూ దేవుని యొక్క సన్నిధిలో ఆలయంలోకి వచ్చేయాలి.
మన కన్నుల చేత వాక్యాన్ని చదువుతూ
అందుకని అంటాడు, నా శ్రమలో నేను యెహోవాకు మొరపెట్టేతిని, నా దేవునికి ప్రార్థన చేసి తిని.
నా శ్రమలో నేను యెహోవాకు మొరపెట్టాను, నా దేవునికి ప్రార్థన చేసి ఎవరికి చెప్పుకోకుండా బాధ వచ్చినప్పుడు, కష్టం వచ్చినప్పుడు ప్రాముఖ్యంగా మన చేయాలంటే నా శ్రమలో నేను యెహోవాకు మొరపెడుతూనే ఏదైతే 120వ కీర్తన 1 అలాగే 18:6లో కూడా
మనం ఎవ్వరికి చెప్పుకోకుండా శ్రమ వచ్చినప్పుడు, బాధ వచ్చినప్పుడు, కష్టం వచ్చినప్పుడు ప్రాముఖ్యంగా మనకు శ్రమలో మనం ఏం చేయాలంటే, నా శ్రమలో నేను యెహోవాకు మొరపెడుతునే అని ఏదైతే 120వ కీర్తన 1 ఎలా చెప్తున్నాడో, అలాగే 18:6లో కూడా నా శ్రమలో నేను యెహోవాకు మొరపెట్టేతిని, నా దేవునికి ప్రార్థించుతని, ఆయన తన ఆలయములో అనగా తన పరిశుద్ధ మందిరంలో ఆలకించి, అంటే ఆయన మందిరంలో ప్రార్థన చేస్తున్నాడు కాబట్టి నా మొర ఆయన సన్నిధిని చేరిపోయింది.
దేవునికి ప్రార్థించుకుని ఆయన తన ఆలయంలో అనగా మందిరంలో ఆలకించి ప్రార్థన చేస్తున్నాడు కాబట్టి నా మొర ఆయన చేరిపోయింది.
చేరిపోవటమే కదా, ఆయన చెవులకి వెళ్ళిపోయింది, దేవుని చెవుకి వెళ్ళిపోయింది.
చేరిపోవటమే కదా, ఆయన చెవులకి వెళ్ళిపోయింది, దేవుని చెవుకి వెళ్ళిపోయింది.
యేసయ్య విన్నాడు, ఆయన చెవు చొచ్చాడు.
యేసయ్య విన్నాడు, ఆయన వచ్చాడు.
కాబట్టి దేవుని యొక్క సన్నిధిలో శ్రమ వచ్చినప్పుడు మనము ఏం చేయాలంటే ప్రార్థన చేయాలి.
కాబట్టి దేవుని వచ్చినప్పుడు మనము ఏం చేయాలంటే ప్రార్థన చేయాలి.
దేవుని మందిరంలో ప్రార్థించినప్పుడు ఎవరికి చెప్పుకోకుండా ఆయన ఖచ్చితంగా ఆయన ఆలయంలో మన ప్రార్థన ఆలకిస్తాడు, అంగీకరిస్తాడు, ఆయన చెవులు జొచ్చుతాడు.
దేవుని మందిరంలో ప్రార్థించినప్పుడు చెప్పుకోకుండా ఆయన ఆలయంలో ప్రార్థన ఆలకిస్తాడు, అంగీకరిస్తాడు, ఆయన చెవులు తెచ్చుతాడు.
తదనంతరం మనల్ని ఏం చేస్తాడంటే దైవజనమా, 32వ కీర్తన 7వ వచనంలో దేవుని యొక్క వాక్యం రీతిగా సెలవిస్తా ఉంది.
తదనంతరం మనల్ని ఏం చేస్తాడంటే దైవజనమా, 2వ కీర్తన 7వ వచనంలో దేవుని యొక్క వాక్యం రీతిగా సెలవిస్తా ఉంది.
32:7లో దేవుని యొక్క వాక్యము ఈ రీతిగా సెలవిస్తా ఉన్నది.
7లో దేవుని యొక్క వాక్యము ఈ రీతిగా సెలవిస్తా ఉన్నది.
నా దాగు చోటు నీవే, శ్రమలో నుండి నీవు నన్ను రక్షించదవు, విమోచన గానంతో నీవు నన్ను ఆవరించదవు.
నా దాగు చోటు నీవే, శ్రమలో నుండి నీవు నన్ను రక్షించదవు, గానంతో నీవు నన్ను ఆవరించదవు.
ఆమేన్.
ఆమేన్,
ఒకసారి అందరం చెప్దాం ఆమేన్, హల్లెలూయా.
ఆమేన్, హల్లెలూయా.
దేవుని వాక్యం స్పష్టంగా చెబుతూ ఉన్నది, నా శ్రమలో నేను యెహోవాకు మొరపెట్టేది.
దేవుని వాక్యం స్పష్టంగా చెప్తూ ఉన్నది.
మొరపెట్టావు కదా, దేవుని సన్నిధిలో దేవుని ఆలయంలోకి వచ్చి మొరపెట్టుకున్నాం కదా, ప్రార్థించాం కదా.
పెట్టావు కదా, ఆలయంలో మొరపెట్టుకున్నాం కదా, ప్రార్థించాం కదా.
శ్రమ వచ్చినప్పుడు, బాధ వచ్చినప్పుడు, కష్టం వచ్చినప్పుడు ఎప్పుడైతే మనం మొరపెట్టుకున్నామో ఇక్కడ చెప్పేస్తున్నాడు, నా దాగు చోటు నీవే, శ్రమలో నుండి నీవు నన్ను రక్షించదువు, రక్షించావు కాబట్టి విమోచన గానముతో నేను నిన్ను, విమోచన గానముతో నిన్ను కీర్తిస్తా.
శ్రమ వచ్చినప్పుడు, బాధ వచ్చినప్పుడు, కష్టం వచ్చినప్పుడు ఎప్పుడైతే మనం మొరపెట్టుకున్నామో చెప్పేస్తున్నాడు, నా దాగు నీవే, శ్రమలో నుండి నీవు నన్ను రక్షించావు కాబట్టి విమోచన గానముతో నిన్ను, గానముతో నిన్ను ఎందుకని?
ఎందుకని? నేను ఈ ఆలయములో నా శ్రమను బట్టి, నా శ్రమలో నేను నీకు మొర్ర పెట్టుకున్నాను కాబట్టి, నా ప్రార్థన ఆలకించి నీ చెవులు చొచ్చావు కాబట్టి, నా ప్రార్థన అంగీకరించావు, నా మొర విన్నావు కనుక నువ్వు నీ సన్నిధిలో నన్ను దాచి ఉంచావు, నా శ్రమలో నుండి నువ్వు నన్ను రక్షించావు కనుక నేను విమోచ గానము చేసేదని అంటున్నాడు.
నేను ఈ ఆలయములో నా శ్రమను బట్టి, నా శ్రమలో నేను నీకు మొర పెట్టుకున్నాను కాబట్టి, నా ప్రార్థన ఆలకించి నీ వచ్చావు కాబట్టి, నా ప్రార్థన అంగీకరించావు, నా మొర విన్నావు కనుక సన్నిధిలో నన్ను దాచి ఉంచావు, నన్ను రక్షించావు కనుక నేను విమోచ గానము చేశాను.
దైవజనమా, శ్రమ వచ్చినప్పుడు, బాధ వచ్చినప్పుడు, కష్టం వచ్చినప్పుడు, అది ఏ పరిస్థితి అయినా సరే, మనల్ని తలకిందలు చేసే పరిస్థితి ఏదైనా సరే, దేవుని యొక్క సన్నిధిలో మనం ఏం చేయాలనంటే, శ్రమ వచ్చినప్పుడు ఆయన మందిరంలో ప్రార్థన చేసుకోవాలి.
దైవజనమా, శ్రమ వచ్చినప్పుడు, అది ఏ పరిస్థితి అయినా సరే, మనం తలకిందులు చేసే పరిస్థితి ఏదైనా సరే, దేవుని యొక్క సన్నిధిలో మనం ఏం చేయాలనంటే, ఆయన మందిరంలో ప్రార్థన చేసుకోవాలి.
ఇంటి దగ్గర కూడా ఉండకూడదండి, దేవుని మందిరంలోనే. అందుకని భక్తుడు అంటాడు, నా దేవుని ఆలయంలో నేను దేవునికి మొహర పెట్టుకుంటే నా ప్రార్థన అంగీకరించాడు కాబట్టి నా దాగుచోటు నీవే అంటున్నాడు.
భక్తుడు అంటాడు, దేవుని ఆలయంలో నేను దేవునికి మొరపెట్టుకుంటే నా ప్రార్థన అంగీకరించాడు కాబట్టి నా దాగుచోటు నీవే అంటున్నాడు.
నా దాగుచోటు నీవే, నన్ను రక్షించావు శ్రమను బట్టి, అందుకే నేను విమోచన గానముతో నిన్ను నేను కీర్తించదని అంటున్నాడు.
నా దాగుచోటు నీవే, నన్ను రక్షించావు శ్రమను బట్టి, అందుకే నేను విమోచన గానముతో నిన్ను నేను కీర్తించదని అంటున్నాడు.
దైవజనమా, ఈ మాటను బట్టి మనం ఏం చేయాలనంటే, శ్రమ వచ్చినప్పుడు, బాధ వచ్చినప్పుడు, కష్టం వచ్చినప్పుడు ఆయన మందిరంలో మనము ప్రార్థన చేయాలి.
దైవజనమా, ఈ మాటను బట్టి మనం ఏం చేయాలనంటే, బాధ వచ్చినప్పుడు, కష్టం వచ్చినప్పుడు మందిరంలో మనము ప్రార్థన చేయాలి.
ఆయన ప్రార్థన ఖచ్చితంగా ఆలకిస్తాడు.
ఆయన ప్రార్థన ఆలకించే దేవుడు, ఆయన ఆలకించే యేసయ్య.
ఆయన ఆలకించే దేవుడు, ఆయన ఆలకించే యేసయ్య.